అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి పెళ్లి నోము. బోత్లో ఉండే మమత గారి అమ్మాయి శ్రీజ పెళ్లి నోము. ఇందులో చాలా రకాల నోములు ఉన్నాయండి. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దాదాపు 100 రకాల నోముల వరకు వాళ్ళ అమ్మాయికి నోమిచ్చారు. నోములన్నీ పెట్టి నోమించడమే కాకుండా ఈ విధంగా అందంగా అలంకరించారు కూడా. ఇవన్నీ నువ్వులతోటే చేశారు. గౌరమ్మ డబ్బాల నోము, మంగళహారతి ప్లేట్ల నోము, దొంతుల నోము, లంకె బిందెల నోము, గంగా గౌరీ నోము, పసుపు కుంకుమ డబ్బాల నోము, ఇవన్నీ కూడా ఇత్తడివి పెట్టారు. వాటిపేటి నోము అంటే పసుపు కుంకుమ డబ్బాలు వెండివి. ఇంకోటి వెండి తులసీలు, ధాన్యాల డబ్బాలు, శివపూజ పెట్టెలు, చక్కెర చాయపత్తి డబ్బాలు, వడ్డన తాంబూలము, గట్టి నూనె తాంబూలము, టిఫిన్ ప్లేట్లు, సేగల ప్లేట్లు, బతుకమ్మలు, ఇవన్నీ అల్లినవి. ఇంకా కోలలు, పేనీల గిన్నెల నోము, పీట మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాల నోము, లంకె బిందెల నోము, పెద్ద ఓడిబియ్యం నోము, టేలర్ సామాను నోము, మొంటెల నోము అంటే చీరలు పెట్టి పెద్ద చాటలు పెట్టారు. పచ్చీసుల నోము, అష్టాచెమ్మల నోము, 13 గౌరీదేవీల నోము, ముత్యాల ముగ్గు నోము, రాతి కొట్నాల నోము, సానపీటల నోము, దానాగుల్లల నోము, శివమిష్టి గుల్లల నోము, గ్రహణ గౌరీ నోము, శేషపాన్పు నోము, అలుకు బకెట్ల నోము, మంగళ స్నానాల నోము, వాటిపేటి నోము, శవంతి నోము, నోము తాంబూలాలు అంటే సంక్రాంతి నోము తాంబూలాలు, నీలారం డబ్బాల నోము, కట్నాల నోము అంటే డౌరీ నోము, తులసి బృందావనం నోము, పెండ్లి నోము, సాబ్దానా పాశం గిన్నెల నోము, సాహిత్యం గుల్లల నోము, గాజుల కుప్పల నోము, మేకప్ బ్యాగుల నోము, గాజుల పౌచ్ల నోము, ముత్యాల పగడాల నోము, తలంబ్రాల డబ్బాల నోము, సప్త సముద్రాల నోము, గంగాళాల వెంకటేశ్వర స్వామి నోము, రాఖీ ప్లేట్ల నోము, పులగం గిన్నెల నోము, సంకటహర చతుర్థి నోము, పేరంటాల నోము, అరసోడుల నోము అంటే స్టీల్ది అరసోల. ఇంకొకటి మూకుట్ల ముద్ద పసుపు, పందిట్ల పచ్చి పసుపు నోము, లాలి గౌరమ్మ నోము, గొల్ల నోము, చెరుకు తోట నోము, పసుపు తోట నోము, కొబ్బరి తోట నోము, నిమ్మ తోట నోము, దానిమ్మ తోట నోము, నేరేడి తోట నోము, పుప్పడి తోట నోము, జామ తోట నోము, జాగి చెట్టు నోము, చిక్కుడు చెట్టు మీద చీర రవిక, బచ్చల చెట్టు మీద తువ్వాల నోము, తులసి మొక్క మల్లె మొగ్గ నోము, డౌరీ నోము అంటే ఒక ప్లేట్లో 13 కాయిన్స్ పెట్టి 2 పండ్లు పెట్టి పెట్టారు. ఇంకొకటి బియ్యం డబ్బాల నోము, హర్షల కుప్పల నోము, సకినాల కుప్పల నోము, గారెల కుప్పల నోము, లడ్డూల కుప్పెల నోము, బాదుషా కుప్పల నోము, బేసన్ లడ్డూల కుప్పల నోము, అలుకు బకెట్లు కడపల నోము, గోత్రాల నోము, మంగళ స్నానాల నోము, కలరు బకెట్ల నోము, పేపర్ల గిన్నెల నోము, కూరగాయల గుల్లల నోము, శివబారా ఒత్తుల నోము, లింగాల నోము, సుమంగళి నోము అంటే 5 గాజులు, పసుపు, కుంకుమ, పండ్లు, తమలపాకులు పెట్టి సుమంగళి నోము పెట్టారు. కన్నె ముత్తైదువ పండు ముత్తైదువ నోము, సూర్యుడు చంద్రుడు నోము, బసవ పుండల డబ్బాల నోము, చక్కెర నోము, నువ్వులుండల నోము, ధనము ధాన్యము నోము. వీటితో పాటు సుంకిడి కట్నాలు అని చెప్పేసి అమ్మాయి తరపు నుండి 2 కిలోల బియ్యం, కిలోన్నర పసుపు, అబ్బాయి తరపు నుండి 2 కిలోల బియ్యం, కిలోన్నర పసుపు పెట్టారు. ఇంకా అటు అమ్మాయి ఇటు అబ్బాయి కూర్చొని సానపీట మీద గౌరమ్మను పెట్టారు. ఇంకా తమలపాకులు, పోకలు ఇవన్నీ పెట్టి గౌరమ్మలను చేశారు. ఇంకా 13 ముంతలు అత్తగారివి, 13 ముంతలు తల్లిగారివి పెట్టి నోమించారట. ఈ విధంగా చాలా రకాల నోములు, అంటే దాదాపు 100కు పైగా నోములు కూడా మమత గారు వాళ్ళ అమ్మాయికి నోమించారు. ఫ్రెండ్స్ చూశారు కదా, పెళ్లి నోములో దాదాపు 100కు పైగా రకాలు పెట్టి నోమించారు. మీరు కూడా ఇళ్లల్లో పెళ్లి నోము కనుక నోమించి ఉంటే ఎలా పెట్టారు, ఎన్ని రకాల నోములు పెట్టుకున్నారు, ఎలా నోమించారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.